కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మభూషణ్ తనలో ఇంకా కసిని పెంచిందని హీరో ఎమ్మెల్యే nandamuri balakrishna అన్నారు. దీంతో తన రెండో ఇన్నింగ్స్ ప్రారంభమైందని తెలిపారు. తన తండ్రి ఎన్టీఆర్ కు భారతరత్న రావాలని, ఖచ్చితంగా వస్తుందని చెప్పారు. తనకు ఎవ్వరూ ఛాలెంజ్ కాదని, పోషించిన పలు పాత్రలే ఛాలెంజ్ అన్నారు. మనిషి ఒక స్థాయితో తృప్తి పడకూడదని, మనల్ని మనం పదును పెట్టుకోవాలనే తపన ఉండాలని, అదే తనను నడిపిస్తోందని చెప్పారు.
నా అభిమానులు అయితేనేమి నాకు ఇవ్వడం ఇంకా నాలో కసిని పెంచింది. సో అంతే అంటున్నాను, అందుకే అన్నాను నా రెండో ఇన్నింగ్స్ ఇక్కడ మొదలైందని. సో thanks. మరి నేను నచ్చిన నటించిన ప- రకరకాల పాత్రలు అది మరి ప్రజలే దానికి ఆమోదం వేశారు. మరి ప్రతి పాత్ర ఒక నాకే నాకు ఛాలెంజ్గా ఉండేది, నాకు ఎవరు ఛాలెంజ్ కాదు, నా పాత్రే నాకు ప్రతి పాత్ర ఛాలెంజ్ నాకు. ఆ ఛాలెంజ్లో నాకు నేనే అందుకంటాను, ఏంటి వీడికి అంతా తెలుసా అనుకుంటారు కొంతమంది నన్ను చూసి, నాకంటే తెలుసుకునేంత గొప్ప విద్య ఇంక వేరేది లేదని నేను అంటాను. అంటే నా గురించి నేనే తెలుసుకుంటున్నాను. సో ఎప్పుడు ఎప్పుడు మనిషి ఒక దాంతో ఒక స్థాయితో తృప్తి పడటం కాదు, ఆ పైన ఇంకా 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 ఇస్తున్నారు అవకాశం, దాన్ని ఇంకా ఎలా మనం మనల్ని మనం పదును పెట్టుకోవాలి అన్న ఒక తపన ఉండాలి.